వెల్కమ్ టు జనసేన రాయల్స్ న్యూస్ యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించాలని ప్రజా సమస్యలను గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి ఈ సమస్యల పరిష్కారానికి సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు ఆదివారం విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధురా ఫంక్షన్ హాల్లో జరిగిన జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ జర్నలిస్ట్ సుందర చలపతిరావు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అధ్యక్ష కార్యదర్శులు రావు ఒప్పినవలస సంజయ్ రెడ్డితో కలిసి అతిథులు జై లోగోను ఆవిష్కరించారు యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలంటూ త్వరలో జిల్లా కలెక్టర్కు సంఘం సభ్యులతో కలిసి వినతిపత్రం ఇవ్వనున్నట్టు నాడి సత్యనారాయణ ప్రకటించారు సీనియర్ జర్నలిస్ట్ సుంకర్ చలపతిరావు మాట్లాడుతూ జర్నలిస్టులు నిబద్ధతతో వృత్తి నైపుణ్యం ఎంతైనా పెంచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు ఈ సందర్భంగా అతిథులకు జై సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు అనంతరం జై అసోసియేషన్ లో చేరిన నూతన కార్యవర్గ సభ్యులకు గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు జిల్లా సంఘం ఏర్పాటుకు సన్నాహాలు చేసినట్లు జై సంఘం ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ప్రకటించారు ఈ కార్యక్రమంలో జై కార్యవర్గ సభ్యులు మహేష్ గోవింద్ ఎంజీఆర్ పవన్ శ్యామ్ రమేష్ నిషా ఎం శంకర్ శ్యామ్ రమేష్ నిషా ఎం శంకర్ గాజువాక పివీఎం తెలుగు మీడియా నిర్మల జ్యోతి జీవనాథ్ మన వైజాగ్ గాజువాగ నుండి అధిక సంఖ్యలో పాల్గొన్నారు విశాఖ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున విశాఖపట్నంలో యూట్యూబర్స్ అసోసియేట్ అనేటువంటి దాన్ని విశాఖపట్నంలో ప్రారంభించడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషం మరి ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఒక మంచి స్ఫూర్తితో మీరందరూ కూడా ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్ వారికి సభ్యులందరూ కూడా ముందుగా నాకు శుభాకాంక్షలు ఈవేళ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర మా ప్రభుత్వం కానీ స్పందిస్తుందంటే ప్రజల దగ్గర నుంచి వచ్చిన విజ్ఞాప్తుల కంటే ఈవేళ న్యూస్ పేపర్లోను టీవీ ఛానల్లోను ముఖ్యంగా మీ యూట్యూబ్లో వచ్చినటువంటి వార్తలకే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది అలాంటి దాంట్లో ఈవేళ ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని ఈవేళ మీరు అసోసియేషన్ పెట్టడం నిజంగా సంతోషదాయకం ఏదేమైనా మీరు చేస్తున్నటువంటి దాన్ని ఒక వృత్తుగా నేను భావించట్లేదు మీరు భాగస్వాములు రా జిల్లా అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఒక భాగస్వామి ప్రజా సమస్యలని మీ యూట్యూబ్లో రావడం ద్వారా ప్రజలకు మంచి పరిపాలన అందించాలి వాళ్ళ కష్టాలు తీర్చాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి వృత్తు ఇవి కావున మీరందరూ కూడా మంచి ఆలోచనతో ఈవేళ ఏదైతే మీరు ఈ ప్రచారం ఈ యూట్యూబ్ ఎంచుకున్నారో దీంట్లో నిజాయితీగా నీతిగా పనిచేయండి మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేటువంటిది ఏ రోజు ఏదో రోజు వస్తుంది అలాగే ఈవేళ మీలో ఒక బాగుంది ఇది రిపోర్టర్స్కి విలేకరులకి ఛానల్ వాళ్ళకి గుర్తింపు ఇస్తున్నారు యూట్యూబ్కి మీకు గుర్తింపు లేదని మీరు పాత రోజులకి వెళ్ళేటైతే ఒకప్పుడు పేపర్కి కానీ టీవీకి కూడా వాల్యూ గుర్తింపు లేనటువంటి రోజులు కానీ వాళ్ళు కష్టపడి చేశారు వీళ్ళకి గుర్తింపు వచ్చింది అదేవిధంగా మీరు పని చేయండి ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి జిల్లా యంత్రం దృష్టికి తీసుకెళ్తే జిల్లా యంత్రాంగము ముఖ్యంగా ప్రభుత్వం కూడా స్పందించి మీ గుర్తింపు వస్తుంది తప్పకుండా ప్రజా సమస్యలు మీరు పనిచేసినప్పుడు ప్రభుత్వాలు ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తాయి ఏదేమైనా ఈవేళ ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్కి మీ సభ్యులందరికీ ఒకటే మనవి పట్టుదలతో పనిచేయండి మన పట్టణాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో మీరు కీలక పాత్ర పోషించి మీరు ముందుకు వెళ్ళి ప్రజా సమస్యలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ప్రభుత్వం గుర్తింపుస్తుందని మనం చేస్తూ నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోరేది ఒక సీనియర్ సిటిజన్గా విశాఖపట్నం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారాలతో కోరేది ఒక మంచి ఆలోచనతో ఈవేళ యూట్యూబర్స్ అందరూ కూడా ఒక అసోసియేషన్ పెట్టుకొని రాష్ట్రంలోనే ఒక మంచి మార్గంలో వెళ్తున్నటువంటి వీరికి మీరు ఒక మంచి పరిపాలనా దక్షులుగా మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరు వీళ్ళకు కూడా ఒక ఇచ్చి ప్రజల దగ్గర నుంచి డెప్త్ నుంచి మీకు వారి కష్టాలు తెలిసి తెలుసుకుని పనిచేసేటటువంటి ఈ అశోషణికి వీళ్ళకు కూడా వీ ఈ తారక వార్తలు కూడా మీరు పరిగణలో తీసుకొని మంచి పరిపాలన అందించాలని కోరుతూ మరి చరిత్రలో మిగిలిపోయేటటువంటి గెలుపు మీరు గెలిచారు దాంట్లో ముఖ్య పాత్ర కూడా ఈ అసోసియేషన్ను ఈ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్ చేశారన్న కావున అది మీరు దృష్టిలో పెట్టుకొని మీ పరిపాలనలో వీళ్ళు కూడా భాగస్వాములు చేసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడంలో వీరికి కూడా మీరు గుర్తింపు ఇవ్వాలని వీరు తాలూకా సంస్థని మీరు ముందుకు నడిపించడానికి మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఎప్పుడు మీ వెంటే ఉండే ఈ అసోసియేషన్కి యూట్యూబర్స్కి మీ మద్దతు ఉండాలని తెలియజేయాలని కోరుతూ సెలవు తీసుకున్నా ఇట్లు మీ దాడి సత్యనారాయణ మాజీ డిప్యూటీ మేయర్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ నమస్కారం